నమస్తే అండి. మనం ఈరోజు డ్రాగన్వి చాలా ఎక్కువైనాయండి. ఒక్కొక్క దాంట్లో ఎక్కువయ్యి చూపిస్తా. ఎక్కువ నేను ఒక్కొక్క దాంట్లో ఐదారు పెట్టినండి. ఐదారు పెట్టినందుకు కాయలు ఏమి రాలేదు ఈసారి మనకు. మల్లె మొగ్గలు చూస్తురా ఎట్లా వచ్చినాయి చూడండి. మళ్ళీ ఇది రెండో ట్రిప్ అండి, ఎండలప్పుడు మనకు వచ్చిన మల్లె మొగ్గలు. అయితే నేను ఇక్కడ మట్టి కలుపుతున్నాను కాబట్టి మల్లె మొగ్గల దగ్గర ఇక్కడ రాగని లైన్గా ఉండే కదండి, లాస్ట్కి అక్కడ కూడా ఉంది. అయితే ఒత్తుగా అయ్యి మనకేం కాయలు రాలే. అయితే అన్నీ ఖాళీ చేసిన ఇప్పుడు మంచిగా మట్టి ప్రిపేర్ చేసి పెట్టుకొని ఈ మొక్కలు తీసి పెట్టుకున్నా. ఇవి నాటుదాము, నాటినాక చూపిస్తా. కానీ ఇగో ఇక్కడ పెట్టిన, ఇక్కడ తీసి పెట్టుకున్నా, ఇవన్నీ తీసి నాటుదాము. కొన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసినండి. ఏం చేసుకొని మనం వేరే వాళ్ళకి ఇచ్చేసిన. ఇలా ఈ మట్టిలా మనం ఇప్పుడు మంచిగా కుండికి రెండే నాటుతా. అయితే ఇప్పుడు మట్టిలో మనం ఏమేం కలుపుతానో చూపిస్తా. మనకు మంచిగా మట్టి లూజ్ ఉండాలి. ఇగో ఇది అయితే కిచెన్ కంపోస్ట్, ఇది పక్కన ఆ పక్కన కిచెన్ కంపోస్టు. ఇదైతే మట్టి, ఈ కత్తెర ఉన్నది ఇది మట్టి, మట్టి కదా కనిపిస్తూనే ఉంది కదా, అది కిచెన్ కంపోస్ట్. ఇది ఇప్పుడు కలుపుతా చూపిస్తా. మనకు మట్టి మంచిగా ఉండటానికి ఇది టీ పొడి అండి, మనం టీ వాడేసుకున్న పొడి. ఇది బూడిద అండి. బూడిద కూడా చాలా మంచిదండి మనకు. బూడిద నాకు చాలా ఉంది, అయినా చాలా ఉందని చాలా కలపొద్దు, కొంచెం కలుపుతున్నా. ఇగో ఇది పసులో ఎరువు అండి. ఇది ఇది పసుల ఎరువు. ఇది ఎంపీ కేక్ అండి, ఇది ఎంపీ కేకు. ఇది టర్కో ఇది టర్కోడర్మాక్ అండి. ఈ టర్కోడర్మాక్ ఏమంటారు కదా, ఇరుడో డిరుడో. ఇది వేపపిండి అండి. ఇది వచ్చేసి వ్యామ్ అండి, వ్యామ్.
బూడిద, వేపపిండి, నీమ్ కేక్ అంటారు కదా అది, టీ పొడి, పసుపుల ఎరువు, ఎంపీ కేకు కలిపిన. ఇప్పుడు వ్యామ్ కలుపుతున్నా, వేసిన ఈ వ్యామ్ వేస్తున్నా చూడండి. మనకి ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు కుండీలు ఉన్నాయండి. సగం ప్యాకెట్ దాకా వేసిన. ఒక ప్యాకెట్ చాలా అవిటికి వస్తుందంట, కానీ నేనైతే ఇప్పుడు సగం ప్యాకెట్ వేసిన. కలిపినాక చూపిస్తా. ఏంది ఇదేంది వస్తలేదు. కలిపినాక చూపిస్తా. మొత్తం కలిపిందండి. ఇక మనం ఎత్తుకొని అన్ని గంపలు నింపినాక ఇది తీసుకున్నాను. అన్ని గంపలు నింపినాక చూపిస్తా అండి. ఇది ఎత్తి అన్ని గంపలు ఇట్లా నింపుతాను. నింపినాక గంపలు పోస్తాండి చూడండి. అంతా పౌడర్ పౌడర్ ఇది మట్టి కదండి, ఎట్లా ఇది వస్తుంది. మన కిచెన్ కంపోస్ట్ ఎరువు బాగుంది కాబట్టి ఈసారి గట్టి కాదండి మట్టి, మంచి గుల్లగా ఉంటుంది, బాగా పెరుగుతాయి చెట్లు. బూడిద కూడా కలుపుకున్నాం కాబట్టి బాగుంటుందండి. ఎందుకంటే ముందే కర్రలు పాతిన, కర్ర మనకు సపోర్ట్ కావాలి కదా రాగనుకు.
కర్ర కదలకుండా గట్టిగా ఉంటుంది. ఇట్లా నింపానండి ఫుల్గా నీళ్ళు పట్టి. ఇక ఇట్లా మొక్కలు నాటినాక మళ్ళీ చూపిస్తాండి. ఈ రెండు కూడా, ఇది ఒకటి కూడా తీసేది ఉంది, తీసేసి ఇవి నాటుతా. ఫుల్గా మంచిగా నీళ్ళు పట్టి నాటితే నాటినాక చూపుతా.